గత ప్రభుత్వంలో మా మిస్సెస్ సర్పంచ్గా ఉంది. ఇది మూడు సంవత్సరాలన్నర కూడా ఆ రోజున రంగరాజు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ నాయకులు మా సర్ మా మిస్సెస్ని సర్పంచ్గా ఉన్న ఏ పని కూడా మూడు సంవత్సరాల నుంచి పంచాయతీ నుంచి ఎస్టిమేట్లు కానీ చెయ్యొద్దని డిపార్ట్మెంట్ చెప్తే ఒక్క ఎస్టిమేట్ కూడా మూడు సంవత్సరాలు వేయలేదు. అలాగే మే చాలా ఇబ్బందులు పడ్డాం, ఏమీ చేయలేము, ప్రజలు అడుగుతున్నారు, ఏమీ చేయలేని పరిస్థితులు వచ్చింది. అలాగే మేము ఆ రోజుల్లో మన రఘురామకృష్ణరాజు దగ్గర కూడా ఒక పది లక్షలు గ్రాంట్ తేవడం జరిగింది. ఆ గ్రాంట్ని కూడా ఎస్టిమేట్ చేయొద్దని చెప్తే డిపార్ట్మెంట్ ఎస్టిమేట్ చేయనివ్వాల. మరి ఎంత దుర్మార్గం అండి ఇది. మరి దీనికి మేము ఏంటంటే ఇవాళ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం అలాగే మన ఎమ్మెల్యే పితాని సత్యనారాయణ గారు ఒకటే చెప్పారు మా అందరికీ, ఎప్పుడైనా సరే సర్పంచ్ మనం ఎలా గెలిచామో ఏ పార్టీ సర్పంచ్ అయినా వైఎస్ఆర్ అయినా బీజేపీ అయినా జనసేన లేకపోతే కాంగ్రెస్ అయినా సర్పంచ్ సర్పంచే. సర్పంచ్ని అధ్యక్షత ఎక్కడ మీటింగ్ పెట్టినా ఆయన సర్పంచ్ అధ్యక్షత జరుగుతుంది, ఎంపీటీసీలని ఉండాలా ఖచ్చితంగా వాళ్ళని సమ అధ్యక్ష స్థానంలో ఇవ్వాలని ఆయనతో మాట్లాడించడం జరుగుతుంది, ప్రతి ఊరు జరుగుతుంది. కానీ మరి పెనుమంట్ర గొత్తులోకి ఎందుకన్నది వీళ్ళు మరి సర్పంచ్ గారు కానీ ఎం ఉప సర్పంచ్ గారు కానీ దాన్ని అనవసరంగా మరి రాద్ధాంతరం చేసి మన ఎమ్మెల్యే గారి మీద బురద చల్లడం అన్నది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే రాబోయే కాలంలో అందరూ కలిసికట్టుగానే ఇప్పుడు ప్రజలు ఎన్నుకున్నాము కాబట్టి అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే ప్రజలకి ఏ పనైనా చేయడానికి అవకాశం ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ సెలవు తీసుకుంటాం.
అలాగే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు అందరికీ కూడా నా నమస్కారాలండి. నా పేరు గంటా వీరవెంకట శ్రీనివాసరావు. నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పెనుమంట్రలో పనిచేస్తున్నాను. మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగానే ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్పంచ్ గారిని మేము ఎప్పుడు గౌరవిస్తానే సోదరభావంతోనే చూసాం. ఆమె కూడా మేము ఎప్పుడు కూడా ఏ విషయం వచ్చినా మొదటి ప్రథమ పౌరురాలాగా ఆమెను గౌరవించి ఆవిడకి తెలియపరిచి చేసామండి. కాకపోతే ఆమె ఏది తెలియపరిచినా ఉప సర్పంచ్ గారికి చెప్పమని మమ్మల్ని చెప్పేది. ఆ ఉప సర్పంచ్ గారేమో మా పనుల మీద మా ఇట్ల మీద వ్యతిరేకంగా ఉండి నాకు చెప్పి చేస్తాను, మీ పనులు ఏమీ చేయను అని చెప్పని ఆయనే మా మీద ఎప్పటికప్పుడు దురుసుగా గొడవగా వచ్చి మమ్మల్ని భయపెట్టడం జరిగిందని. అది మా వార్డు సభ్యులు కూడా మీటింగ్లకి వెళ్ళినప్పుడు మీ వల్ల ఏమవుతుందో, బోర్డు అంతా మాదే, మేమే చెయ్యాలని చెప్పి ఆయన దుర్భాషలాడి ఆయనే గొడవకు వచ్చారండి. ఒక మీటింగ్ మేము వెళ్ళినప్పుడు గత సర్పంచ్ అయినటువంటి దాట్ల రంగావతి గారు, ఉప సర్పంచ్ గారు దెబ్బలాడుకున్నారు. తర్వాత మేము వెళ్ళేసరికి మీరు కూడా వాళ్ళు ఒకటే అని చెప్పని ఆయన అనుచిత వ్యాఖ్యలు మా మీద చేశారు. చేసినప్పుడు మేము దానికి కౌంటర్గానే సమాధానం చెప్పాను తప్పితే ఆయన మేము ఏ విధంగా కూడా అగౌరవపరిచిగా చే చేయలేదు. మేము మొన్న ఎండాకాలంలో మంచినీటి సమస్య ఉందని వాటర్ అంతా కూడా పైప్ లైన్లో పురుగులు అన్నీ వస్తున్నాయని చెప్పని ప్రజలు ఇబ్బంది పడుతుంటే మేము సంబంధిత అధికారులు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళందరికీ కూడా తెలియపరిచి తీసుకొచ్చి అన్ని రకాలుగా చూసి వాళ్ళ సూచనప్రాయంగా వాళ్ళు చెప్పిన విధంగానే మేము ఆ పైపు ఆ బోధన అంటే వాటర్ అన్నీ పెట్టి పూర్తిగా చెరువుని శుభ్రం చేసామండి. ఆ శుభ్రం చేసినప్పుడే ఉన్నటువంటి రెండు రేవులు ఉన్నాయి. ఆ రెండు రేవులు కూడా మన కనకదుర్గ అమ్మవారికి ఎదురు సన్నాహం చేయడానికి రేవులోను ప్లస్ కొంతమంది ఈ పుణ్య స్త్రీలు కార్యక్రమాలు జరిగినప్పుడు పసుపు కుంకాలు ఇవ్వడానికి అని చెప్పని శెట్టిబల్జీలకి యువతల పక్క కాపుల సంఘానికి సంబంధించి రెండు రేవులు ఉన్నాయండి. అవి నిర్మించడానికి మేము సర్పంచ్ గారికి చెప్పాం. సర్పంచ్ గారు కూడా మీరు పనులు చేసుకోండి అని ఆవిడ చెప్పింది. మేము ఆ చెరువులు అనేది మళ్ళీ నీళ్ళు పెడతారు కాబట్టి వెంటనే చెయ్యాలి కాబట్టి మేము దాన్ని తెలియపరిచాం. ఆమెమో మేము వైస్ ప్రెసిడెంట్ గారికి చెప్పడానికి ఆయనేమో విహారయాత్రకు వెళ్ళారండి ఎక్కడికో బయటికి. ఆయన వచ్చేదాకా ఈ చెరువులు నీళ్ళు అనేది ఆగరు కదండి. ప్రజా సమస్యలు అనేది ఎప్పటికప్పుడు తెలియపరచుకోవాలి. దానికి శెట్టిబలిజ సంఘం వారేమో వారి సొంత నిధులతోటి, మేము ఈ పక్కనేమో మా సొంత నిధులతో దాన్ని నిర్మించి ఆమె దృష్టిలో పెట్టి మేము చేసాం. కానీ ఆమె సర్పంచ్ ఉప సర్పంచ్ గారి ఒత్తిడి మేరకు ఆమె మాకేమీ తెలియనట్టుగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా చర్చి దగ్గర ఉన్నటువంటి డ్రైను, బ్రాహ్మణ చెరువులో ఉన్నటువంటి వాటర్ ట్యాంకు డ్రైన్కి సంబంధించి మేము టెక్నికల్ శాంక్షన్ కూడా ఇచ్చేసాం. వాటర్ ట్యాంక్ పని ముందు మొదలు పెట్టండి, వాటర్ ప్రజలకు ఇబ్బంది కదా అని చెప్పాను. ఆ వాటర్ చర్చి దగ్గర పని, ఆ పల్లప వీధి పని ఆయన నిర్వర్తించడం జరిగింది. చర్చి దగ్గర డ్రైన్కి మేమేదో అడ్డుపడ్డామని చెప్పని ఆయన తెలియపరిచారు. దేవాలయాలంటే చర్చిలు అంటే దేవాలయానికి మేము టెక్నికల్ శాంక్షన్ ఆపామని చెప్పి అన్నారు. సెక్రటరీ గారు కానీ మేము కానీ ఆ చర్చి విషయంలో మేమేం ఆఫ్ చేయలేదు. ఆయనే రాజకీయం చేసుకుని రేపొద్దున ఓట్లు మనకి ఎక్కడ వస్తాయంటే అక్కడ రాజకీయం చేసుకున్నాడు తప్పితే లేదు. దేవాలయాలంటే అతనికి ఎంత గౌరవం అంటే అతను సొంత బిల్డింగ్ కట్టుకున్నప్పుడు సిమెంటు పక్కన ఉన్న శివాలయంలో దాచుకున్నాడండి. అతను శివాలయంలో సిమెంట్ దాచుకుని నిర్మాణం చేసుకున్నాడు. అతను కట్టిన భవంతికి ట్రాన్స్ఫార్మర్ అవసరమైంది. ట్రాన్స్ఫార్మర్ అవసరమైందంటే ఏఈని మేనేజ్ చేసి ఆ ఈదులో అందరికీ లో వోల్టేజ్ వస్తుందని చెప్పి శివాలయం దగ్గర ఉన్న జ్వాలాతోరణం కట్టి దగ్గర ట్రాన్స్ఫార్మర్ మొదలు పెట్టాడండి అతను. దాన్ని ఆ రోజు ఆ వైసీపీ పార్టీ వాళ్ళు ఆ నెంబర్లే వ్యతిరేకించి బాహాబాహిగా వీధిలోనూ చాలా దౌర్జన్యంగా వాళ్ళ వాళ్ళకు వాళ్ళే దెబ్బలాడుకున్నారు. అది అందరూ ప్రజలందరూ గమనిస్తున్నారు. అతను ఎంత ప్రజాసేవకుడు, ఎంత స్వా నిస్వార్థ సేవకుడు అందరికీ తెలుసు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళి సర్పంచ్ గారి వాళ్ళని కూడా ఏ పని చేయనివ్వకుండా వాళ్ళని మభ్య పెడుతున్న చేసేది ఏమీ లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు తప్పితే మేము ఎప్పుడు సర్పంచ్ గారిని ఎప్పుడు గౌరవించాం. అదేవిధంగా వార్డు సభ్యులను కూడా మేము ఎప్పుడు గౌరవించే మాట్లాడాం. ఈ స్కూల్ సమస్య, స్కూల్ వచ్చే లోపలికి మూడు నాలుగు ఐదు తరగతులు వచ్చే లోపలికి ఒక మోడల్ స్కూల్ అని చెప్పని పెద్ద చెరువు కొట్టు, అలాగే మన గురువు ఈ మన ఇక్కడ ఇది ఎల్ ఎల్ఏ స్కూల్లో కూడా ఎంఈఓ గారు దాని నామ్స్ ప్రకారం అధికారులందరూ, తల్లిదండ్రులు, విద్యా కమిటీలు అందరూ తీర్మానం చేసే దాన్ని విలీనం చేయడం జరిగింది. వాళ్ళు కూడా తల్లిదండ్రులు కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు. మేము ఏదో చేస్తామని చెప్పని దాన్ని వైసీపీ నాయకులతో కలిసి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నాయకులు అందరినీ దింపి వాళ్ళ చదువులు పాడు చేశారు తప్పితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా దగ్గరకు వచ్చారు. మాకు ఏం అభ్యంతరం లేదండి, మేము వెళ్ళకుండా మేము వెళ్తాం, మాకు ఆరుగురు.